హలో ఎవరివన్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక కొత్త టాపిక్ అనేది నేను చెప్పబోతున్నాను. అదేంటంటే, మనం రెగ్యులర్గా యూట్యూబ్ అనేది చూస్తూ ఉంటాం కదా. ఈ యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఇక్కడ ఇట్లా రీల్స్ అనేటివి వస్తూ ఉంటాయి. సో ఈ షార్ట్స్, సబ్స్క్రిప్షన్స్, ఇలా మనం యూ ఇక్కడ యూలోకి వెళ్ళినట్లయితే మీకు కొంచెం కిందికి స్లైడ్ చేస్తే ఇక్కడ Time watched అనేసి ఆప్షన్ అనేది కనపడుతుంది.
పవన్ కళ్యాణ్.
ఆ Time watched ఎందుకు పెట్టాడు, ఏ విధంగా పెట్టాడు యూట్యూబ్ వాడు అని చెప్పేసి మనకు ఎప్పుడైనా డౌట్ వచ్చినట్లయితే ఆ డౌట్ మీకు ఈరోజు తీరబోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది టుడే అని ఉంది కదా, టుడే ట్వంటీ ఎయిట్ మినిట్స్ అని అని ఉంది. మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే సాటర్డే టు ఈ రోజు వరకు, అంటే సాటర్డే నుండి ఈ రోజు వరకు మీకు ఏ రకంగా గ్రాఫ్ ఉందని చెప్పేసి మీకు ఇక్కడ కనబడుతుంది. ఈరోజు నేను థర్టీ మినిట్స్ లోపలే, అంటే ట్వంటీ ఎయిట్ మినిట్స్ నేను యూట్యూబ్ అనేది వాచ్ చేశాను. అలాగే నిన్న చూసుకుంటే ఫార్టీ ఫైవ్, అంటే ఒక టూ త్రీ మినిట్స్ ఎక్కువ చూసిన చూశాను. అలాగే ఇంతకుముందు అంటే వెడ్నెస్డే చూసుకుంటే forty minute forty five minutes పైనే చూసాను. అలా చూసుకుంటే నేను యూట్యూబ్ వాడడం కొంచెం తక్కువగానే అని మీకు తెలిసిపోతుంది. అలాగే లాస్ట్ సెవెన్ డేస్లో నేను three hours forty nine minutes చూసాను. అలాగే ఇక్కడ మీకు చూసినట్లయితే మీరు ఏ విధంగా ఇది ఎట్లా మనము తెలుసుకోవాలని చెప్తే ఏమేమి చూసామని ఇక్కడ చూడండి, వాచ్ హిస్టరీ అని చెప్పేసి ఉంది. ఆ వాచ్ హిస్టరీని మనం ప్రెస్ చేసి అంటే క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఏవైతే వీడియోస్ ఉన్నాయో ఆ వీడియోస్ అన్నీ మీకు రికార్డ్ చేసినట్లు, అంటే ఈ వీడియోస్ చూడడం వల్ల మీకు అక్కడ టైం అనేది వచ్చినట్లు ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ మరో త్రీ ఆప్షన్స్ అనేటివి కూడా ఉన్నాయి. Remind me take a break, ఇది ఎందుకు అనేది అంటే ఇప్పుడు మీరు నాన్ స్టాప్గా వీడియోస్ చూస్తూ ఉంటారు. ఆ నాన్ స్టాప్గా వీడియోస్ చూస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు టైం అనేది అర్థం కాదు. అలాగే మనం ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ లేకపోతే ట్వంటీ మినిట్స్ లేకపోతే హాఫ్ అన్ అవర్ ఇలా టైం పెట్టుకొని సెట్ చేసుకుంటే అలా మనకి మన మనము అలా చూస్తూనే ఉండకుండా మనకు యూట్యూబ్ అనేది ఆప్షన్ ఇస్తుంది, బ్రేక్ తీసుకోమని చెప్పేసి చెప్తుంది. అలాగే second option remind me when it's day bed time. ఇక్కడ when remind me when it's bed time అని చెప్పినప్పుడు స్టార్ట్ టైము ఎండ్ టైం అంటే మనకు రిమైండ్ చేస్తుంది అనమాట. ఈ డ్యూరింగ్ అవర్స్లో మాత్రమే మీరు యూట్యూబ్ అనేది చూసుకోగలుగుతారు. అంటే మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు ఏ విధంగా లెవెన్ లెవెన్ ఫిఫ్టీనా లేకపోతే ఎర్లీ మార్నింగ్ మీరు ఎప్పుడు పెట్టుకో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. అప్పటి నుంచి ఈవినింగ్ బెడ్ టైం ఎప్పటి వరకు చూడాలనుకుంటారు అలా. ఇక్కడ మీరు చూడండి పిఎం ఉంది కదా, మీరు ఏఎంలో అయినా పెట్టుకోవచ్చు.
ఏమైనా పెట్టుకోవచ్చు. ఎండ్ టైం వచ్చేసి నైట్ మీరు పడుకుంటా పడుకుంటారు కదా, పడుకున్నప్పుడు పడుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ టెన్ లేకపోతే నైన్ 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 థర్టీ లేకపోతే నైన్ అట్లా ఏమైనా సెట్ చేసుకొని ఓకే చెప్పేస్తే మీకు ఇక్కడ here you here's your reminder adjust on this off in settings అని ఉంటుంది. డిస్మిస్ చేసేయండి. అలా చేసినప్పుడు మీకు ఈ టైం నుండి ఇక్కడ చూ చూ చూస్తుంది కదా, చూపిస్తుంది కదా, four fifteen A M nine P M ఈ మధ్యలో వరకు మీకు
యూట్యూబ్ అనేది చూసుకోవచ్చు అన్నమాట.
అలాగే auto play on mobile tab. ఈ auto play on mobile tab అనేది ఎందుకు ఆప్షన్ అని చెప్పేసి ఉంటే, ఎందుకు అంటే ఈ మనము వీడియోస్ చూస్తూనే ఉంటాం కదా, వీడియోస్ చూసినప్పుడు వేరేది వేరే వెంటనే మీకు వీడియోస్ అనేటివి యూట్యూబ్ అనేది మనం ఏ ఏదైతే వీడియోస్ చూస్తూ ఉంటామో దానికి తగ్గట్లుగా మనకు వీడియోస్ అనేటివి ఆటోమేటిక్గా ప్లే చేస్తుంది. అది ఫ్రెండ్స్, ఈ Time watched అనేది ఈ రకంగా ఆప్షన్ ఉంది అని చెప్పేసి ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా ఆ డౌట్ ఈరోజుతో తీరిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, చూ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.